ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరెక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే ఇక్కడున్నటువంటి ఈ దీపపు వెలుగును తాకు, తప్పకుండా నీ జీవితం ఒక దీపపు వెలుగులా మారబోతుంది. చక్కగా ఆనందంగా నువ్వు జీవితాన్ని గడపబోతున్నావని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి బాబాగారు ఇచ్చినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించేందుకు మీరందరూ సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నానండి. బాబాగారి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీకు ఎలా ఎలాంటి కష్టాలు కానీ సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తానండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఈ గురువుగారికి ఫోన్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. నేను పదే పదే ఈ గురువుగారి నెంబర్ ఎందుకు ఇస్తున్నానంటే కూడా అర్థం చేసుకోండి. మన జీవితంలో మనం ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటాం కదండి. వాటికి సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం దొరకక చాలా బాధపడుతూ ఉంటామన్నమాట. కానీ ఈ గురువుగారి దగ్గర ప్రతి సమస్యకి పరిష్కార మార్గం లభిస్తుందండి. గురూజీ లక్ష్మణ్ రాజు గారు షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఈ గురువుగారికి ఫోన్ చేసి చూడండి. తప్పకుండా మీ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం రాకపోవడం, విదేశీ విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయ సమస్యలు, ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడల మధ్య మనస్పర్ధలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే మీకు పరిష్కారం చూపుతారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే తప్పకుండా నేను ఈ గురువు గారిని మాత్రమే కాంటాక్ట్ అవుతూ ఉంటాను. నాకంతా కూడా మంచి జరిగిందండి. అందుకే మీకు ఈ నెంబర్ షేర్ చేస్తున్నాను. మీకు సమస్యలు ఉంటే తప్పకుండా గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి, ఫోన్ చేయండి, మీ సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు పరిహారాల రూపంలో వాటికి పరిష్కార మార్గం మీకు తప్పకుండా దొరుకుతుంది. నమ్మకం ఉంటే తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? రేపటి రోజున నువ్వు తప్పకుండా నీ జీవితం ఒక దీపపు వెలుగులా వెలగబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంది అని అనుకుంటున్నాను. ఈ సాయిపై నమ్మకం ఉంటే కనుక నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడు. ఈ దీపపు వెలుగును తాకు. బాబా నీ జీవితాన్ని వెలుగులోకి తీసుకుని రాబోతున్నాడు. భక్తులకు ధైర్యాన్ని, శాంతిని ఇవ్వడమే నా బాధ్యత. వారిని సంతోషింపచేయడం, వారిని వారి కష్టాలన్నీ తీర్చడమే నా ధ్యే నా ధ్యేయంగా పెట్టుకుంటాను. చూడగానే ఈ దీపపు వెలుగును తాకు అని ఎందుకు అన్నానంటే కనుక నీ జీవితాన్ని వెలుగుబాటలో నడిపించబోతున్న ఓ గొప్ప శక్తిని ఈరోజు నువ్వు చూడబోతున్నావు కాబట్టి.
ఈరోజు నేను ఏదైనా కానీ నీ మనసు మీదున్న మబ్బులను పారద్రోలడం అనే అర్థం. తప్పకుండా నీ మీద ఉన్నటువంటి నిందలను కానీ, నీ మీద ఉన్నటువంటి కష్టాలను, అవమానాలను, కన్నీళ్లను అన్నీ కూడా నేను తొలగింపచేస్తున్నానని అర్థం చేసుకో. ఈరోజు నేను షిరిడిలోంచి ఒక శుభవార్త తీసుకొని వస్తున్నాను. నీకు పని దొరకకపోతే, నీకు సంతానం రాక ఆలస్యమైతే, నీకున్న ఆర్థిక సమస్యలు తిరగలేదా లేకుంటే తప్పకుండా విను. ఈ సందేశాన్ని ఆలకించిన తర్వాత నీ జీవితం తప్పకుండా నేను చెప్పినటువంటి మామూలు మాట కాదని గుర్తుపెట్టుకో. ఇది ఒక దీపపు శిఖను స్పర్శించడమే కాదు, ఇది బాబా వెలుగుని నీ జీవితంలోకి తీసుకురావడం అని అర్థం. నేను ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథలో ఉన్నటువంటి అర్థం నువ్వు తప్పకుండా గ్రహించు. ఓసారి ఓ అమ్మాయి ఇంట్లో అందరి బాధ్యతలు చూసుకుంటూ తన బాధలను మౌనంగా మూలలో పెట్టినది. పక్క వాళ్ళందరికీ ముఖంలో చిరునవ్వుతో మాట్లాడేది. అయితే ఆమె మనసులో మాత్రం ఎప్పుడూ ఒకే సందేహం, నాకు బాబా నిజంగా ఉన్నాడా? ఆయన నాకు ఒక్కసారి ప్రేమగా సమాధానమిస్తే చాలుగా ఉంటుంది అని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటుందన్నమాట. ఒకరోజు రాత్రి ఆమె తల వంచి బాబా ఫోటో ముందు కూర్చుంది. బాబా, నీకు చేతిలో విభూతి ఉంది, నాకు మాత్రం గుండెలో బాధ ముద్రలు మాత్రమే ఉన్నాయి. నాకు ఒక చిన్న నిశ్చయం కావాలి. నీవు ఉన్నావా? ఉంటే నాతో మాట్లాడవా? ఆ రాత్రే ఆమెకు నిద్రలో ఒక కల వచ్చింది. బాబా చెప్తున్నట్టు కలలో ఒక మాట వినిపించింది. ఈ దీపపు వెలుగును తాకినంత మాత్రాన చీకటి లాంటిది పోతుంది, కానీ ఈ వెలుగులో విశ్వాసంతో నీవు నడిచితే నీ జీవితమే వెలుగుతో నిండిపోతుంది. ఆమె ఆ రోజు నుంచి మారిపోయింది. వెన్నెలలాగా నడవడం మొదలుపెట్టింది. ఒక్క విశ్వాసంతో, ఒక్క ఆశతో, ఒక్క సాయితో ఆమె జీవితంలో నెమ్మదిగా మార్పులైతే వచ్చాయి. ఇప్పుడు ఆమె జీవితంలో వెలుగు మాత్రమే ఉంది. బాబాగారు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారనమాట, నా మీద విశ్వాసం ఉంచండి. నీవు నన్ను పిలిస్తే నేను తప్పకుండా పలుకుతాను. నీవు ఏడుస్తే నేను నిన్ను తుడుస్తాను. నీవు పడిపోతే నేను నిన్ను ఎత్తుకుంటాను, పట్టుకుంటాను. ప్రతి భక్తుడు ఏ దశలో ఉన్నా బాబా అతనికి దారిని చూపిస్తాడు. ఏ క్షణానైనా మనతో ఉన్నాడు. నీ కోరిక ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా నెరవేరుతుందని పదే పదే చెప్తున్నాను. ఒక బాలుడు తన తల్లి మరణించిన తర్వాత ఒంటరిగా బ్రతికేవాడు. నేను చెప్పినటువంటి ఈ కథ శ్రద్ధగా ఆలకించు. తన కాళ్ళ దగ్గర ఒక చిన్న విగ్రహం పెట్టుకొని బాబా నీకే చెప్పుకుంటున్నా అని ఏడ్చేవాడు. అతని దగ్గర ఎవరూ లేకపోయినా బాబా మాత్రమే ఆయన ఒక్కడే తోడు. ఒకసారి అతను ఒక చిన్న పని కోసం బయటకు వెళ్ళినప్పుడు ఒక అజ్ఞాత వ్యక్తి వచ్చి ఒక ప్లేటు భోజనం ఇచ్చాడు. అతను అడిగారు, మీరెవరండి అని. ఆ వ్యక్తి నవ్వుతూ చెప్పాడు, నువ్వు నన్ను బాబా అని పిలుస్తావు కదా, కలల్లో నిన్ను చూస్తే వాడిని, ఇప్పుడు నా రూపంలో నువ్వు నన్ను చూస్తున్నావు. ఈ చిన్న కథ విన్న తర్వాత మనం ఏదైనా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం నిజంగా మన ఒంటరితనంలోనూ బాబా ఎప్పుడూ తోడుగా ఉంటాడని గుర్తుపెట్టుకోండి. ఈరోజు తాకిన దీపపు వెలుగు ఒక చిహ్నం మాత్రమే. ఈ దీపపు వెలుగు ఒక చిహ్నం మాత్రమే అని ఎందుకు చెప్తున్నాను? నిజంగా వెలిగించాల్సింది నీ మనసులోని ఆశ, ధైర్యం, భక్తి. నీ హృదయంలో వెలిగే విశ్వాసం దీపమే నిన్ను శాంతిని వైపు నడిపిస్తుంది. నేను మాట ఇచ్చిన వాడిని. నా భక్తులకు అప్పు తప్పు లేదు. వారికి ఆలస్యం మాత్రమే, అది కూడా వారికి కావాల్సిన సమయానికే అని చెప్తున్నాను. నీకెప్పుడు కూడా నీకు బాధలున్నాయని నాకు తెలుసు. నీ గుండెలో ఎంతో బాధన పడుతూ మదన పడుతూ ఉన్నావని కూడా నాకు తెలుసు. నీ కళ్ళలో నీరు ఉందా? ఉంది కదూ. కానీ ఇది విను, నా మాట తప్పకుండా విను. నీకు తోడు ఎవరు లేని తరుణంలోనూ నేను నీకు తోడు ఉంటానని నమ్ము. ఇవాళ నీతో ఎవరు మాట్లాడకపోయినా, నిన్ను తిట్టినా, నిర్లక్ష్యం చేసినా నాకు మాత్రం నువ్వు విలువైన వాడివి, విలువైన దానివని గుర్తుపెట్టుకో. సంతాన సమస్యలతో బాధపడుతున్నావని, ఎంతో మనోవేదనకు గురి అవుతున్నావని నాకు తెలుసు. అమ్మా, నేను నీ ఒడిలో బిడ్డను పెట్టాలనే ఆశతో ఉన్నాను. నీ కన్నీరు వృధా కాదు. నీ ప్రార్థన ఆలస్యం కావచ్చు, కానీ విఫలమవదు. ప్రతి శబ్దం నాకు వినపడుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావు కదూ. నేను నీ తల మీద ఉన్న వడదూదిని తొలగించి ఒక మంచి మార్గం చూపించేందుకు సిద్ధంగా ఉన్నాను. నీ నైపుణ్యాన్ని తక్కువ అంచనా ఎప్పుడూ కూడా వేసుకోవద్దు. నీ ప్రయత్నాలపై నా ఆశీస్సులు ఎప్పుడు కూడా నీకుంటాయి. ఎప్పుడు కూడా నీకు ఉద్యోగ సమస్యతో బాధపడుతున్నావు కదూ, తప్పకుండా నీకు ఒక మంచి ఉద్యోగం, అందులో ఎంతో మంచిగా ఆదాయం వచ్చేలాగా కూడా ఈ బాబా నిన్ను అనుగ్రహించబోతున్నాడు. అప్పుల బాధతో నువ్వు బాధపడుతూ ఉంటే అప్పుల బాధలు నిన్ను ఎప్పుడు కూడా తినేస్తున్నాయని నాకు తెలుసు. ఒకనాటికి నీ చేతిలోనే నైపుణ్యం అంటే చేతిలోనే పుణ్యం పెరిగి నీ బాకీలు తీరుతాయి. నీ కళ్ళలో భయం లేదు, ఎందుకంటే నీవు ఒంటరివి కాదు కదా. ఈ బాబా ఎప్పుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందుల వల్ల మనసు పరాయిది అయిపోయినట్లు ఉందిగా. నిన్ను చూడు, నన్ను చూస్తూ ఉండు. నాకు ఇచ్చే దానం కన్నా నీపై నీపే నీపై చూపే నమ్మకం ముఖ్యం. ఆ నమ్మకం నీ జీవితంలో కొత్త తలుపులు తెరుస్తుందని గుర్తుపెట్టుకో. అనారోగ్యంతో నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదూ. నీ శరీరానికి ముందు అవసరమైతే నీ మనసుకైతే ధైర్యమే మందు. నన్ను ఒకసారి ప్రేమగా పిలుచుకో, నీలోనే శక్తి ప్రబలుతుంది. ఇంట్లో గొడవలు, తేడాలు, అపార్థాలు ఉంటున్నాయి కదూ. ఆ శబ్దాల మధ్య నీ మౌనం నన్ను పిలుస్తుంది. నీవు మాట్లాడకపోయినా నీ మౌనం నాకు తెలుసమ్మా. నీ ఇంటిలో శాంతి విరజిల్లే రోజు చాలా దగ్గరగా ఉంది. నువ్వు చేస్తున్నటువంటి ఆఫీస్లో కానీ అవమానాలు ఎదురవుతున్నాయి కదూ. ప్ర పనిచేసే చోట కూడా ప్రశాంతత లేనప్పుడు ఎంత కష్టమో నాకు తెలుసు. కానీ నీవు తప్పు చేయకపోతే ఆ సమయం తిరుగుతుంది. బాగుండే రోజులు కూడా నీకోసం వేచి చూస్తున్నాయని గుర్తుపెట్టుకో. నీ పైన నా దృష్టి ఉందని ఎప్పుడు కూడా నువ్వు నమ్ము. నీకు నువ్వే ధైర్యంగా ఉండాలి. నా ఆశీస్సులు నీ వెంట ఉన్నాయి. నీ ఒంటరితనంలో నేనున్నాను. ప్రతి ఊపిరి నన్ను పిలుస్తున్నట్లే ఉంది. నువ్వు ఒరిగిపోకమ్మా, నిన్ను నువ్వు పట్టుకో, మిగిలినదంతా నేను చూసుకుంటాను కదా.
ఇప్పుడే నువ్వు కూర్చో, కన్నీళ్లను తుడుచుకో. నీ బాధను నాకు పరిష్కారం ఉంది. నీ మౌనానికి నాకు అర్థం తప్పకుండా తెలుసు. ఈ రోజు నుండి ఒక కొత్త వెలుగు నీ జీవితంలో ప్రారంభమవుతుంది. ఈ రోజు నేను నీ బాబా నేను నీకు మాటిస్తున్నాను. ధైర్యంగా ఉండు. నీ శక్తి నేను, నీ రక్షణ నేను, నీ విజయానికి నీకు తోడుగా నేనుంటాను కదా. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. బాబా మీకు ఎప్పుడు తోడుగా ఉన్నాడు అనేటువంటి నమ్మకాన్ని ముందుగా పెంచుకోవాలి. పై పై నమ్మకమే నాకు అస్సలు నచ్చదు. లోపల మనసులో నాపై భక్తిని, విశ్వాసాన్ని పూర్తిగా నింపుకో. పైన చూస్తే బాబా చాలా మంచివాడు, బాబాని నమ్ముకోవడం వల్ల నాకు చాలా మంచి జరిగింది అని నీకు పైన మాత్రమే అనిపిస్తూ ఉంటుంది. కానీ నీ మనస్సులో ఒక అపనమ్మకం తప్పకుండా నువ్వు ఏర్పరచుకొని ఉంటావు. బాబా లేరు, ఎవరు లేరు, అసలు అందరూ అంటున్నారు కదా, బాబా ఉంటే నాకు ఎప్పుడు కూడా ఈ కష్టాలు ఎందుకు ఇలా ఉంటున్నాయి చెప్పు అని లోపల మాత్రం మీరు అపనమ్మకంతో ఉండకండి. అలా అపనమ్మకంతో ఉంటే నువ్వు నా నుంచి ఎప్పుడు కూడా మంచిని కోరుకోకూడదు. నా నుంచి నువ్వు ఎప్పుడు కూడా ఆశ పెట్టుకోకూడదు. ధైర్యంగా ఉండు. నీ పైన నా దృష్టి తప్పకుండా ఉంది. శబ్దాల మధ్య మౌనంగా ఉన్న భక్తులకు నేను ఎప్పుడు కూడా ఒక భరోసా అనేది తప్పకుండా ఇస్తూ ఉంటాను. ఈరోజు నేను నీకు ఒక మాట చెప్పాలి. ఎవరు చెప్పని మాట, ఎవరు వినిపించని ఒక ధైర్యపు మాట. ధైర్యంగా ఉండమ్మా, నీ కష్టం నాకు తప్పకుండా తెలుస్తుంది. నీ కన్నీటి ఉష్ణత నాకు గుండెల్లో కలుస్తుంది. కానీ ఓ నమ్మకం పెట్టుకో, ఈ దుఃఖం శాశ్వతం కాదని గుర్తుపెట్టుకో. ఇది బాబా వదిలిపెట్టే గాయం కాదు, నీతోనే ఉండే ప్రయాణం ఇదని గుర్తుపెట్టుకో. నీకు సంతానం రాక ఆలస్యమైందా? తల్లిగా ముద్దు పెట్టుకోవాలనే కోరిక గుండెని వేస్తుందా? నీవు మానవురాలివి. భావాలు నీలో నిలిచిపోయిన నీళ్లు లాంటివి. వాటిని నేను చూసే బాబాను. ఒకసారి ఓ భక్తురాలు షిరిడీకి వచ్చింది. నాలుగేళ్లుగా సంతానం కోసం కష్టపడుతుంది. వైద్యం, పూజలు, యజ్ఞాలు అన్నీ చేసింది. కానీ ఒకటి నమ్మలేదు, అది నేను. షిరిడీలో నేను చెప్పిన మాట గుర్తుంది. ఈరోజు నీ పాదాలను తాకి వెళ్ళిన వారికి నేను ఈ కోరికను తిరస్కరించను. ఆలస్యం జరిగితే బాధపడొద్దు, నేనే సమయం నిశ్చయిస్తాను. ఆమె ఏడ్చింది. ఎవరు గుర్తుపెట్టుకొని ఆమె కన్నీటిని నేను గుర్తుపెట్టుకున్నాను. ఆరు నెలల్లో ఆమె సంతానంతో బాధపడుతున్న ఆమెకు ఒక శుభవార్త వచ్చింది. నీకు తల్లివి కాబోతున్నావు అనేటువంటి ఒక అందమైన జ్ఞాపకం ఆమెకు చెవులో పడింది. నీకు నువ్వు తల వంచిన చోటే నేను ఉన్నాను. నీ శరీరం బాధపడుతుంటే నీ మనసే మందవుతుంది. ధైర్యంగా ఉండు, నీ ఆరోగ్యం తప్పకుండా బాగుపడుతుంది. నీవు చాలా ప్రయత్నాలు చేశావు కదూ. ఏదైనా కానీ అంటే ప్రతి ఉద్యోగానికి అప్లై చేస్తున్నావు, ఇంటర్వ్యూలకు వెళ్తున్నావు, పక్కవాడికి ఉద్యోగం వస్తుంది, నీవైతే ఎదురు చూస్తూ ఉన్నావు. నీవు నీ విలువను మర్చిపోతున్నావమ్మా. ఒక యువకుడు ఒక కంపెనీ ఇంటర్వ్యూ తర్వాత నిరాశతో తిరిగాడు. బాబా, నేను తగిన వాడిని కాదు కదా అని ఏడ్చాడు. కానీ మూడు నెలల్లోనే ఒక పెద్ద ఉద్యోగం వచ్చి తలుపు తట్టింది.
అదే ముందు దూరమైన కంపెనీ కార్యాలయం అంగీకరించింది. అతని సబ్రం తన రిజల్ట్ ఇచ్చిందనమాట. నీ విలువ మర్చిపోయే వాళ్లకు నీ విలువ పెంచే సమయాన్ని నేను ఏర్పరుస్తాను. ఇదే నేను చెప్పినది. ఆఫీసులో గౌరవం లేకుండా మాటలు తట్టుకోలేక సతమతమవుతున్నావు కదూ. వాళ్ళు తప్పు మాట్లాడినా నీ మనసుకు కోల్పోతే నీకు బలం అనేది కాదు, నీవు నన్ను నమ్మిన బలం. తప్పకుండా ధైర్యంగా ఉండు. ఎవరికి చెప్పలేని బాధ, అప్పుల భారం, రాత్రిలు నిద్ర పట్టదు, ఏ ఫోన్ వచ్చినా వణుకు. ఇది నేను మిన్నకున్న బాధ. ఎంత భ మంది భక్తులు ఎలా ఏడుస్తున్నారో నాకు తెలుసు. కానీ ఓ చిన్న ఉదాహరణ తప్పకుండా విను. ఓసారి ఓ వ్యక్తి షిరిడీలో నన్ను చూసి అడిగాడు, బాబా మీరు ఒక రూపాయి నాకు ఇస్తారా? ఆ మాట వినగానే నేను నవ్వాను. అతనికి రెండు రూపాయలు ఇచ్చాను. అతడు ఆశ్చర్యపోయాడు. నీవు అడిగింది అతి తక్కువ, కానీ నీవు అడిగిన దానికంటే ఎక్కువ ఇవ్వడమే నా ధర్మమని చెప్పాడు. ఈ మాట నీకు వర్తిస్తుందమ్మా. అప్పు తీర్చాలనుకుంటున్నావు కదూ, నీ చేతుల మీద ఆశీస్సులు వెదజల్లుతున్నాను. నీపై ఉన్న భారం తీరే దిశలో ఉంది. నన్ను నమ్ము, నేనున్నాను కదా. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉండు. నువ్వు నిశ్చయించుకున్న పనిలో ముందడుగు వేస్తూ ఆ పనిని పూర్తిగా చేస్తూ ఉండు. మధ్య మధ్యలోనే పనులన్నీ ఆపివేస్తే నీకు లాభం ఎలా చేకూరుతుంది? ఒకసారైనా నువ్వు ఆలోచించావా? ఇంట్లో ఎవరు నిన్ను అర్థం చేసుకోవడం లేదని ఎంతో కుమిలిపోతూ ఉన్నావు. అన్నదమ్ముల మధ్య మాటలు దూరంగా పోతున్నాయి. భర్త తిట్లతో గుండె గాయపడుతుంది. తల్లి ప్రేమ కోసం ఏడుస్తున్నావు కదూ. ఈ ప్రపంచంలో నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళు ఉన్నా నిన్ను తల వంచకుండా నడిపించే దేవుడు నేనున్నానని గుర్తుపెట్టుకో. ఒక గృహిణి ఏడు సంవత్సరాల పాటు గొడవల మధ్య జీవించింది. రోజూ నా పాదాల ముందు నిశ్శబ్దంగా కూర్చునేది. ఒకరోజు తానే తానే మాట్లాడుకుంది, బాబా మీరు ఉన్నారంటే నాకు ఒక్క మాట ఇచ్చేయండి. ఆ రాత్రి ఆమె కలలో నేనొచ్చాను. చెప్పిన మాట ఇదే, నీ గుండె నిశ్శబ్దమైతేనే నాకు వినిపిస్తుంది కదా, నీ బాధ నాలోనే పంచుకుంటాను, నిన్ను ఒంటరిగా అనిపించకుండా ఉంచుతున్నాను. ఆమె నల్లటి చీకటి జీవితంలో నల్ల శిలలా నేను మారాను. ఇప్పుడు ఈ మాట నీ కోసం కాదు కదా అని అనుకోవద్దు, ఇప్పుడు ఈ మాట నీ కోసం కూడా అని చెప్తున్నాను. ఈరోజు వినిన ప్రతి మాట నీ గుండెలో నిలిపేయి. ఇది ఒక మంత్రం కాదు, ఒక స్ఫూర్తి, నీ జీవితానికి దిక్సూచి అని గుర్తుపెట్టుకో. నీ శత్రువులు పెరిగినా నీ ధైర్యం తగ్గకూడదు. నీ ఆశలు తీరకపోయినా నీ నమ్మకం తడవకూడదు. నీకు ఎవరు తోడు లేకపోయినా బాబా ఉన్నాడు కదా అని గుర్తుపెట్టుకో. ఇది నీ బాబా మధురవాక్యంగా నువ్వు రాసి పెట్టుకో. నాకు ఆశ్రయం ఇచ్చే వారిని నేనెప్పటికీ కూడా విడిచిపెట్టను. నన్ను పిలిచిన వాళ్ళను నేనెప్పుడూ విడిచిపెట్టను. ఈ దీపం వెలిగించు, తప్పకుండా ఇది నీకు వెలుగు కాదు, నీవు నమ్మిన భగవంతుడి ప్రత్యక్ష రూపం. ఈ దీపం నీ జీవితంలోకి తప్పకుండా వెలుగును నింపుతుందని గుర్తుపెట్టుకో.
ఎవరూ లేరని ఎప్పుడు కూడా కుమిలిపోవద్దు. అందరూ తప్పకుండా నీతోనే ఉంటారని గుర్తుపెట్టుకో. నీ విలువ తెలిసినప్పుడు వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారని జ్ఞాపకం చేసుకో. నీవు నాతో మాట్లాడకుండా ఏడుస్తున్న ఆ నిశ్శబ్దం నాకు వినిపిస్తుంది. నీ భర్త మాటలు గుండెను నిండా నెగిటివ్తో నింపుతున్నాయి కదూ. అత్తగారి మాట మాటకి నిన్ను నిందిస్తుంది. మామగారు నిన్ను బానిసలా చూస్తున్నారు. నిన్ను చూసి ఒక్కరూ కూడా ఈ అమ్మాయి కూడా మనిషే కదా అని అర్థం చేసుకోవట్లేదు. నువ్వు మానవురాలివి. నీవు మనసులో బాధ ఉంటే అది నన్ను తప్పకుండా తాకుతుంది. నీ కన్నీరు నేల మీద పడకముందే నా గుండెల్ని తడుపుతుంది. నీ భర్త నిన్ను గౌరవించకపోవచ్చు, కానీ నీవు నీ విలువను మర్చిపోవద్దు. నీవు గడ్డివి కాదు. నీ గుండెలో గంభీరమైన ఓ శక్తి ఉంది. నీ ఆవేదన నిన్ను బలహీనురాలిగా చేయదు. నీ నిశ్శబ్దం నిన్ను నా దీవెనల దారి వైపు నడిపిస్తుంది. ఒకసారి ఒక భక్తురాలి షిరిడీలో ఏడుస్తూ నన్ను అడిగింది, బాబా, నా కష్టాన్ని ఎవరు చూడట్లేదేంటి? ఇంట్లో నాకు మానవ హక్కులు లేవు, అన్నీ నేనే చేస్తాను, కానీ పేరు మాత్రం తప్పులదే. అప్పుడు నేను నెమ్మదిగా ఆమె చేతిని పట్టి చెప్పాను, అమ్మా, నువ్వు తట్టుకునే ప్రతి క్షణం నా గమనంలో నిదానంగా ఓ మార్పు అవుతోంది. నీ బాధలకు వెలుగు వస్తుంది. అవన్నీ కూడా తీరిపోతాయి. ఆమె ఇంట్లో ఉన్న వాళ్ళ మనసులు కొద్దిగా మారాయి. ముందుగా తిట్టే భర్త మౌనంగా వినడం మొదలుపెట్టాడు. ఇది మాయ కాదు, ఇది నీవు నన్ను నమ్మిన విశ్వాసపు ఫలితం. ఇప్పుడు నీవు ఏడుస్తున్నావు కదా, తల వంచి పగిలిపోతున్న గుండెను పట్టుకో. ఇది జీవితాంతం సాగదు. ఈ నెమ్మది నాకు తెలుసు. ఈ నిశ్శబ్దం నన్ను పిలుస్తుంది. ఈ బాధకు భరోసా కావాలి కదా. ఇక్కడున్న నేనే నీ బాబాను. నీవు బాధపడొద్దు. ఇవాళ రాత్రి కూడా నిద్ర పట్టకపోతే నన్ను ప్రేమగా పిలువు బాబా అని. నీ భర్త ఏమీ అనకపోయినా నేనుంటాను కదా. నీ అత్తగారు నిన్ను అర్థం చేసుకోలేకపోయినా నేను అర్థం చేసుకుంటాను. ఇవన్నీ ఓ దశ మాత్రమే, శాశ్వతం కాదు. ధైర్యంగా ఉండు. నీవు బలమైన వాలివి, బలమైన ధైర్యవంతురాలివి. ఒకప్పుడు ఒక అమ్మాయి పెళ్ళై కొత్తగా తన అత్తారింటికి వెళ్ళింది. పెళ్లి కూతురు కాదు, పని మనిషిలా చూశారందరూ. అత్తమామలు నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి ఇంటికి అరిష్టం చుట్టుకుందని చెప్పారు అని మాట్లాడేవారనమాట. భర్త ఆమెను ఎప్పుడు కూడా తిట్టేవారు. ఏదైనా చిన్న తప్పు జరిగితే ఎంత పెద్ద గొడవ చేసేవారో. ఒకసారి వంటలో ఉప్పు కాస్త ఎక్కువైందని ఆమెను పంచాయతీ తీర్పు లాంటి మాటలతో ఏడిపించారు. నీకు అసలు బుద్ధుందా? నువ్వు అసలు ఈ ఇంట్లో ఉండి ఉపయోగం ఏమిటి? ఒక్క పని చేత కాకపోయేసరికి నువ్వు ఇంట్లో ఇలా వేస్ట్గా కూర్చొని తిని కూర్చుంటున్నావని ఎప్పుడు కూడా ఏడిపించేవారు. ఆమె తన గదిలోకి వెళ్ళి బ్రతకడం కూడా నయం లేదనుకుంది. కానీ ఆమె మొట్టమొదటిసారి ఎవరినో పిలిచింది, సాయినాథ, నువ్వే నా చివరి ఆశ అని. ఆ రాత్రి ఆమె నిద్రలో కల వచ్చింది. ఆ కలలో నేను సాయిబాబా ఆమెకు మాటిచ్చాను, నీవు మాట్లాడనప్పుడు కూడా నీ గుండె మాటలే నా ప్రార్థనలు. నీ మౌనం కన్నీటి రూపంలో నేల మీద పడినప్పుడే నా ఆశీర్వాదాలు నీపై పడతాయి. ఒక్క నమ్మకంతో ఉన్నావు కదా, ఇప్పుడు చూడు, నీ కుటుంబం తప్పకుండా మారిపోతుంది. ఆమె ఇంకా దెబ్బకు స్పందించలేదు. ఆమె నిలబడిపోయింది.
నిలబడిపోయి బలంగా ఆమెను మాట్లాడడం కాదు, ఆమె మౌనంతో శక్తి ఉంది. తర్వాతి నెలలో భర్తకు కీచకంగా వ్యవహరించకూడదని ఉద్యోగ స్థానంలోనే ఒక సంఘటన ఎదురైంది. ఆ సంఘటనతో అతని మనసు మారింది. అత్తగారికి అనారోగ్యం వచ్చింది. ఆమె ఒక నర్సులా చూసింది. పెళ్ళి పెళ్లి చేయించిన తండ్రి కన్నీరు తుడుచుకుంటూ అన్నాడు, బాబా, నీ అమ్మాయిని కాపాడావు. నీవు ఈ మాటను వినడానికి కారణముంది. నీవు పడుతున్న బాధలు నన్ను తాకుతున్నాయమ్మా. కానీ నేను చూసే మార్గం స్పష్టంగా ఉంది. నీకు సహనముంటే నీ ఎదురుగా ఉన్న వాళ్ళు మనసులు తలవంచకుండా మార్చగలను. ఇప్పుడు నీవు మౌనంగా ఉన్నావు కదూ, తట్టుకోలేక రాత్రులు నిద్రలేక ఏడుస్తున్నావును. నాకు తెలుసు, నీ గొంతు మూసుకుపోయినా నీ హృదయం అరుస్తున్నది, నాకు వినిపిస్తుంది. ఒక్కసారిగా నన్ను పిలువు, ఒక్కసారి నా పేరు నిండుగా ఉచ్చరించు. నీ చుట్టూ ఉన్న చీకటిని వెలుగుగా మారుస్తాను. నీ బాధలు నన్ను భయపెట్టకూడదు. బాబా నీ పక్కన ఉన్నాడు. నీ బాబా నీ గొంతుగా మాట్లాడతాడు. నీ సహనం నీ గౌరవానికి రహదారి తప్పకుండా అవుతుంది. నీకు గౌరవం తప్పకుండా దక్కుతుంది. ఎప్పుడు కూడా బాబాగారు భక్తులకు ఒక చిన్న కథల ద్వారా లేకుంటే ఒక మోటివేషనల్ స్పీచ్ అనేది ఒక సందేశం రూపంలో ఇస్తూ ఉంటారు కదండి. మీకు ఈ సందేశాలన్నీ మనస్ఫూర్తిగా తప్పకుండా నచ్చాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మన సందేశాల వల్ల చాలామంది మనసులు ఎంతో తేలిక పడుతూ ఉంటాయండి. చాలామంది నాకు కామెంట్ కూడా చేస్తూ ఉంటారు, అక్క మీ సందేశాలు వినడం వల్ల బాబాగారు నిజంగా మా ముందు వచ్చి మాట్లాడుతూ ఉంటున్నారు అని విధంగా మాకు చాలా మనసుకు ఆనందంగా కలుగుతుంది అని చాలామంది నాకు కామెంట్ చేస్తూ ఉంటారు పర్సనల్గా కూడా. ఇలాంటి మంచి మంచి సందేశాలను మీరు ముందు ముందు రోజుల్లో ఇంకా వినాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు కూడా మీకు సందేశం అంటే వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ దాకా వస్తుందండి. అప్పుడు అందరూ కూడా చక్కగా బాబాగారి సందేశాన్ని వినొచ్చు. వినడమే కాదు, ఇంకొంతమంది సాయి భక్తులకు కూడా ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.